ఆడవారికైనా మగవారికైనా జుట్టు ఉంటేనే అందం. పాతకాల మనుషులకు నల్లగా నిగనిగలాడే ఒత్తైన వెంట్రుకలుండేవి. అసలు ఆ రోజుల్లోనైతే జడ వేసుకోవడం కనీసం ఒక గంట సేపైనా పట్టేది ఆడవారికి. అప్పట్లో మనకు షాంపూలు లేవు కాబట్టి తప్పనిసరిగా కుంకుడుకాయలనే తలంటుకు వాడేవారు. కానీ ఇప్పుడు షాంపూ లేనిదే స్నానం సరిగ్గా చేయటం లేదు. అనేక హానికరమైన రసాయనిక పదార్థాలతో ఉండే షాంపూలతో మనకు చాలా ప్రమాదం. మహిళలకు వాల్జడ ఎంతో అందాన్ని ఇస్తుంది. చాలామంది చర్మానికి ముఖానికి ఇచ్చే ప్రాముఖ్యతను జుట్టు అందానికి ఇవ్వరు. కొందరు తరచుగా షాంపూలు మారుస్తూ ఉంటారు. మార్కెట్లో దొరికే హెయిర్ ఆయిల్స్ను వాడుతూ ఉంటారు. ఎలా చేసినా వారి జుట్టు చుండ్రుతోనో మరేదో సమస్యతోనో ఓడిపోతుంటుంది. ఆడవారు ఎంత అందంగా ఉన్నా జుట్టు అందంతో వారికి మరింత అందం పెరుగుతుంది. నిగనిగలాడే ఒత్తైన నల్లని జుట్టు మీ సొంతం కావాలనుకుంటున్నారా? అయితే ఈ చిట్కాలు పాటించండి. తలస్నానానికి ముందు కొబ్బరి నూనెను గోరువెచ్చగా వేడి చేసి శిరోజాలకు పట్టించాలి. దీనివల్ల జుట్టుకి చక్కని మెరుపు, నునుపు వస్తుంది. తలస్నానం వీలైనంత వేగంగానే ముగించి శిరోజాలను ఆరబెట్టుకోండి. గంటల తరబడి జుట్టును తడిగానే ఉంచేయడం మంచిది కాదు. అంతేకాదు, బిజీగా ఉన్నామని జుట్టును ఆరబెట్టుకోవడానికి డ్రయర్లు వాడటం పరిపాటి. ఇలా డ్రయర్లతో జుట్టు ఆరబెట్టుకోవడం వల్ల జుట్టులో పగుళ్ళు ఏర్పడడం, బలహీనపడి రాలిపోవడం జరుగుతుంది. కాబట్టి సహజ పద్ధతిలోనే జుట్టును ఆరబెట్టుకోవాలి. శిరోజాలకి రంగులు వేసే అలవాటుకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే రంగుల్లోని రసాయనం వల్ల ఇరవై శాతం జుట్టును కోల్పోతారు. పళ్ళు దగ్గరగా ఉండి మొనదేలిన దువ్వెనలను ఉపయోగించకూడదు. దీనివల్ల జుట్టు చివర్ల చిట్లిపోవడమే కాకుండా మొదళ్ళ భాగంలో ఉండే సున్నితమైన భాగంలోని చర్మం దెబ్బతినే అవకాశం ఉంది. పళ్ళు దూరంగా ఉండే దువ్వెనలు మాత్రమే వాడాలి. పరిశుభ్రమైన నీరు తాగాలి. అంటే రోజు కనీసం పన్నెండు నుంచి పద్నాలుగు గ్లాసులు తాగితే శిరోజాలకే కాదు ఆరోగ్యానికి మంచిది. కొవ్వు తక్కువగా ఉండే పాలు, పాల ఉత్పత్తులు, నట్స్, పచ్చని ఆకుకూరలు, తాజా కూరగాయలు మీ రెగ్యులర్ డైట్లో ఉండేలా చూసుకోండి. ఈ జాగ్రత్తలు జుట్టు ఆరోగ్యంగా పెరిగేందుకు ఎంతో తోడ్పడతాయి. బూడిద గుమ్మడికాయ తొక్క, గింజలు కొబ్బరి నూనెలో మరిగించి ఆ మిశ్రమాన్ని తల వెంట్రుకలకు రాసుకుంటే అవి సహజ సిద్ధమైన మెరుపుతో తమ పూర్వాకృతిని పొందుతాయి. జుట్టు మెత్తగా మారి వెంట్రుకలు పొడవుగా అవుతాయి. రెండు వందల యాభై గ్రాముల మజ్జిగ, పది గ్రాముల బెల్లం కలిపి మిశ్రమంగా చేసుకొని తలకు పట్టించుకొని స్నానం చేస్తే చుండ్రు నివారణ అవుతుంది. నిమ్మకాయ రసంతో తలంతా మర్దన చేసుకున్నా కూడా చుండ్రు నివారణ అవుతుంది. మందార పువ్వులను ఎండబెట్టి కొబ్బరి నూనెలో వేసి మరిగించి ఆ మిశ్రమాన్ని చల్లారక ఒక సీసాలో నిల్వ చేసుకొని ప్రతిరోజు రాసుకుంటే చుండ్రు నివారణ అవుతుంది. గోరింటాకు ఎండబెట్టి పొడిగా చేసుకొని కొబ్బరి నూనెతో కలిపి రాసుకుంటే వెంట్రుకలు నిగనిగలాడుతాయి. పెరుగు, నిమ్మరసం కలిపి మిశ్రమంగా చేసుకొని వెంట్రుకలను పట్టించిన చుండ్రు నివారణ అవుతుంది. మార్కెట్లో దొరికే కలర్ డ్రైలను ఎక్కువగా వాడకూడదు. సాధ్యమైనంత వరకు సహసిద్ధంగా ఉండేలా చూసుకోవాలి. మార్కెట్లో మెహందీ పొడి దొరుకుతుంది. దానితో సహజ సిద్ధమైన డైని తయారు చేసుకుంటే మంచిది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. ఉసిరి పొడి కూడా జుట్టును నల్లగా మార్చడంలో ప్రముఖ పాత్ర వహిస్తుంది. పెద్ద ఉసిరికాయలు చౌకగా లభ్యమయ్యే కాలంలో వాటిని తీసుకొని ఎండపెట్టి దాని పొడిని గింజలతో సహా దంచుకొని వాటిని తలకు పట్టిస్తే చుండ్రు, పేలు నివారణ అవుతాయి. మార్కెట్లో లభ్యమయ్యే చౌక రకాల షాంపూలను, సబ్బులను వాడితే చుండ్రు సమస్య మరింత పెరిగే అవకాశం ఉంది.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.